ఆ శోకం సాగరమంత, అది మిగిల్చిన నష్టం సముద్రం లోతంత. ప్రత్యక్షంగా పరోక్షంగా వేల మందిని ఇరవై ఏళ్లుగా వెంటాడుతున్న విషాదం. సముద్రంపైనే సగం జీవితం గడిపే గంగపుత్రులకు ముచ్చెమటలు పట్టించిన అల్లకల్లోలం. చావును దగ్గరగా చూపించిన జల ప్రళయం. ప్రకాశం జిల్లాలో రెండు వేల నాలుగు నాటి సునామీ సృష్టించిన బీభత్సం అంతా ఇంతా కాదు. మత్స్యకారులు, పర్యాటకులు ఒడ్డున పడ్డ చేపల్లా విలవిల్లాడారు. ఇసుక తిన్నెల్లో విగత జీవులయ్యారు.
అన్నం తీసుకుని వెళ్ళింది వాళ్ళ డాడీకి వాళ్ళ అన్నకి. వెళ్ళిన వాళ్ళు తిరిగి రాలేదు సార్. అప్పటి నుంచి ఇప్పటికి మేము సముద్రం కంటే భయం, మేము వెళ్ళం ఎప్పుడు. అలా జరిగింది కదా. మా పిల్లలు కానీ మేము కానీ ఎప్పుడు కూడా అసలు వెళ్ళం, భయపడతాం. సముద్రం అంటే అలలంటే అది తలుచుకుంటేనే మాకు ఏడుపు వచ్చింది. అలా జరిగింది సార్.
ఈ తల్లి దుఃఖం ఈనాటిది కాదు. ఇరవై ఏళ్ల క్రితం సునామీ మిగిల్చిన శోకం. నాన్నకు అన్నమిద్దామని వెళ్లిన ఆదిలక్ష్మి కుమార్తె శ్రావణిని సునామీ మింగేసింది. ఆ తర్వాత సముద్రం శాంతించినా ఈ తల్లి కంటతడి మాత్రం ఆరలేదు. ప్రకాశం జిల్లాలో ఇలా ఎంతో మందికి గుండెకోత మిగిల్చింది సునామీ. రెండు వేల నాలుగు డిసెంబర్ ఇరవై ఆరున సునామీ అలల కల్లోలానికి కొత్తపట్నం బీచ్ ఇలా కోతకు గురైంది. తాడెత్తున లేచిన కెరటాల దెబ్బకు బీచ్లో రక్షణగా ఉండాల్సిన చెట్లు చివురుటాకుల్లా చెదిరిపోయాయి. పడవలు తీవ్ర రాపిడికి గురై ధ్వంసమయ్యాయి.
ఆ ఊపిలో పళ్ళ మటుకు చాలా వరకు ఖరాబ్ అయిపోతాయి.
ఇక వేటపాలెం తీరమైతే ఆర్తనాదాలతో అల్లాడింది. పగబట్టిన రాకాసి అలలు ఎక్కడో ఇసుకలో ఆడుతున్న చంటిబిడ్డలను మింగేశాయి. మత్స్యకార మహిళల జీవితాలను ముంచేశాయి.
ఆ ఊపిలో ప్రాక్టీస్ అయిన వాళ్ళు.
సునామీ రాకాసి అలలు ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని నూట రెండు కిలోమీటర్ల సముద్ర తీరాన్ని చిన్నాభిన్నం చేశాయి. జలఖడ్గాన్ని కళ్లారా చూసి భీతిల్లిపోయిన మత్స్యకారులు ప్రాణాలు అరచేత పట్టుకుని పరుగులు తీశారు. మైదాన ప్రాంతాలకు తరలిపోయారు. లారీలు, ట్రాక్టర్లు, ఫైర్ ఇంజన్లు, చివరకు ఎడ్లబండ్లు కట్టుకుని బతుకు జీవుడా అంటూ సురక్షిత ప్రాంతాలకు చేరిపోయారు.
ప్రకాశం జిల్లాలో నాటి సునామీ బీభత్సానికి సాక్షిభూతంగా నిలిచింది ఊళ్లపాలెం. ధ్వంసమైన ఈ నిర్మాణము నాటి జలప్రళయానికి ఆనవాలి. మత్స్యకారులు వలలు పెట్టుకునేందుకు చేపట్టిన ఈ నిర్మాణం వరకు అలలు ఎగిసిపడ్డాయి. ఆ నిర్మాణం నిర్వీర్యమై నేటికి ఇలా అసంపూర్తిగా మిగిలింది.
ఫిషర్మెన్ వాళ్ళు కట్టారు సార్. అది ఇప్పుడు అది కట్టి నిర్మాణంలో ఉంది. దీనిపైన వాటర్ వెళ్ళింది, అంత ఫోర్స్ వచ్చింది వాటర్. అప్పుడు మా ఊర్లో అయితే ఆరుగురు మంది, ఇంకా స్థానానికి వచ్చిన వాళ్ళు ఇంకా వాళ్ళు పది మంది పదిహేను మంది చచ్చిపోయారు. ఇక్కడ మా ఊర్లో బాగా డ్యామేజ్ చేసింది సునామీ. ఇంకా నిర్మాణం ఏం లేదు. మాకు ఏమైనా వలలు పెట్టుకోవాలన్నా ఇబ్బందిగా ఉంటుంది.
వలలు పెట్టుకోవడానికి ఒక పెద్ద షెడ్ లాంటిది కడుతుంటే దాని పైకి వచ్చినది ఎల్లో మొత్తం వాగలు గీగలు మొత్తం పైకి వచ్చేసి మొత్తం అది కూడా కూడిపోయింది. అది కూడిపోయి అందరం ఇక సునామీ రాగానే అందరం బయటికి వెళ్ళిపోయాం అందరం.
కందుకూరు ఇతర ప్రాంతాల నుంచి సరదాగా విహరిద్దామని ఊళ్లపాలెం వచ్చిన వారు నాటి సునామీకి బలయ్యారు. సముద్రమొడ్డున కేరింతలు కొడుతోన్న పర్యాటకుల్లో కొందరిని లాక్కెళ్లిన కెరటాలు ఊపిరి తీసి ఒడ్డున పడేశాయి. కొందరిని సముద్ర గర్భంలో కలిపేశాయి. ఉప్పుమడుల్లో పనులు చేస్తూ కొందరు కూరుకుపోయారు. గంగపుత్రులకు బువ్వ పెట్టే వలలు పడవలు గంగలో కలిసిపోయాయి. అందుకే ఇరవై ఏళ్లైనా మత్స్యకారులను వెంటాడే విషాదం సునామీ.
సునామీ వచ్చినప్పుడు ఏటకెళ్ళి వచ్చాము, తెప్పలు మెట్టేస్తా ఉన్నాము, జనం అంతా కరవాకన ఉన్నారు. అప్పుడు ఉంటే ఇకన అది రావటం ఇకన అల్లా కొల్లారంగా ఎటోలు అటు బీభిచ్చింగ్ అయిపోయి ఓ కొంతమంది చనిపోయారు. పిల్లకాయల్ని వాళ్ళని వీళ్ళని మామూలుగా కొంతమందిని రక్షించాము. రక్షించలేని పరిచయానికి గోతులు గోతులకు దొవ్వేసి భయంకరంగా అనిపించింది అప్పుడు.
అసలు ఎక్కడ మొత్తం భయంకరంగా ఎటు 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 నీళ్ళు అటు వెళ్ళిపోయినాయి. అందరం అల్లలేము, కానీ అందరికి ఈత వచ్చు కాబట్టి వచ్చేసాం బయటికి. పది మంది చనిపోయారు ఉప్పు కొట్టాలకి వెళ్ళి. ఏ పొద్దున్నే రావటం కొంచెం బయ జాగ్రత్త పడి తొమ్మిది గంటలకు అందరూ చాలా మంది చనిపోయారు ఈ ఊర్లో.
సునామీ వచ్చినప్పుడు వల దెబ్బలు మొత్తం నష్టపోయాం సార్. ఆ రోజుల్లో ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. అది దానికైనా కెరటాలు వచ్చేసి లోపల లాక్కెళ్ళిపోయినాయి. జనాలు చనిపోయి ఉండారు, వల్ల మొత్తం పోయి ఉన్నారు సార్.
సునామీ బీభత్సానికి మరో ఆనవాలు పాకాల గ్రామంలోని ఈ భవనం. తాడెత్తున లేచిన కెరటాలు మత్స్యకారులకు ఆశ్రయంగా నిలిచే ఈ భవనం పైభాగాన్ని బలంగా తాకాయి. అందుకే అక్కడ ఉప్పు బారింది. పాకలలో సునామీ కొన్ని తరాలకు సరిపడా నష్టం మిగిల్చింది. అక్కడి తాగునీటి వనరులు ధ్వంసమయ్యాయి. నీళ్లు ఉప్పుబారి తాగడానికి పనికిరాకుండా పోయాయి. స్థానికంగా కొందరి ఉపాధి ఊపిరి తీసింది.